దైవ ప్రపంచానికి స్వాగతం. భీష్ముడు ఉపదేశించిన విష్ణు సహస్రనామ మహిమ విన్న తరువాత ధర్మరాజు మహానందం పొందాడు. అయినా ధర్మరాజుకు సందేహాలింకా మిగిలే ఉన్నాయి. అందుకే ధర్మరాజు భీష్ముడితో, పితామహ, పూజించడానికి నమస్కరించడానికి అర్హులు ఎవరు? ఎవరికి ఆనందం కలిగిస్తే మానవులకు శుభములు కలుగుతాయి? ఎవరికి హాని కలిగిస్తే మానవులకు హాని అశుభములు కలుగుతాయి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, ఈ లోకములో పూజించడానికి అర్హులు బ్రాహ్మణులే. బ్రాహ్మణులకు హాని కలిగించినట్లయితే సాక్షాత్తు దేవేంద్రుడికి కూడా తిప్పలు తప్పవు. బ్రాహ్మణులు సంతోషించిన సకల శుభములు కలుగుట తథ్యము. బ్రాహ్మణులు ఈ లోకముకు ఆధారము. బ్రాహ్మణులు ధర్మముకు వారధి లాంటివారు. సకల శాస్త్రములు వేద వేదాంగములు ప్రవచించడానికి అర్హులు బ్రాహ్మణులు మాత్రమే. విప్రులకు తపస్సు సత్యవాకు ధనముతో సమానము. బ్రాహ్మణులకు ఒక్క పూట భోజనము పెట్టినా వాడి పాపములు పటాపంచలవుతాయి. దేవతలకు కూడా దేవతలు బ్రాహ్మణులే. బ్రాహ్మణుడు బాలుడైనా పూజనీయుడే. వృద్ధ బ్రాహ్మణుడి విషయము చెప్పనలవి కాదు అని భీష్ముడు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, బ్రాహ్మణుల గురించి ఇంత గొప్పగా చెప్పావు కదా, బ్రాహ్మణులను పూజించిన వారికి కలుగు శుభము ఏవి? వారిని ఇంతలా పూజించడానికి బ్రాహ్మణుల్లో ఉన్న విశిష్టత గుణములు ఏవి అని అడిగాడు. ధర్మనందన, నీ సందేహానికి సమాధానంగా పవనార్జున సంవాదం వినిపిస్తాను. కార్తవీర్యార్జునుడు వెయ్యి చేతులు కలిగిన మహావీరుడు. అతడు తనకు కలిగిన బలగర్వము వలన ఈ ముల్లోకముల్లో నాకు సాటి బలవంతుడు లేడు అని బిగ్గరగా పలికాడు. అది విన్న ఒక భూతము బదులుగా, ఓ రాజా, నీవిలా పలుకకూడదు. లోకముల కన్నా బుసురులైన బ్రాహ్మణులు అధికులని నీకు తెలియదా అని పలికింది. అందుకు కార్తవీర్యార్జునుడు, బ్రాహ్మణులు రాజులను ఆశ్రయించుకుని జీవిస్తారు కదా, అలాంటిది బ్రాహ్మణులు రాజుల కంటే ఎలా అధికులవుతారు? నాకు అనుగ్రహం వస్తే బ్రాహ్మణులను ఆదరిస్తాను, కోపం వస్తే అందరినీ దండిస్తాను అని చెప్పాడు. ఈ మాటలకు ఆ భూతము మరు పలకగా వెళ్ళిపోయింది. ఆ సమయంలో వాయుదేవుడు తన్ను తాను ఆ సమయంలో వాయుదేవుడు తనను తాను ఎగిరించుకొని, ఓ రాజా, నీవు బ్రాహ్మణులను రక్షిస్తున్నానని అనుకుంటున్నావు, కానీ ఆ బ్రాహ్మణుల రక్షణలోనే నీవు ప్రజలను రక్షిస్తున్నావని తెలుసుకో. ముల్లోకాల్లో పూజనీయులు బ్రాహ్మణులే.
అహల్యను కోరిన ఇంద్రుడు గౌతమముని శాపమును పొందలేదా? అగస్త్యుడు సముద్రమున ఔపోసన పట్టలేదా? భృమహర్షి అగ్నిదేవుణ్ణి శాపించలేదా అన్నాడు. ఆ మాటలకు కార్తవీర్యార్జునుడు బదులు పలకలేదు. ఉచద్యుని వృత్తాంతం. వాయుదేవుడు తిరిగి కార్తవీర్యార్జునితో, ఓ మహారాజా, నీకు ఓ కథ చెప్తాను విను. పూర్వము అంగీరస వంశంలో జన్మించిన ఉచద్యుడు చంద్రుడి కుమార్తెను కోరగా చంద్రుడు తన కుమార్తెను ఉచద్యుడికి ఇచ్చి వివాహము చేస్తాడు. వారిరువురు ఆనందంగా జీవిస్తున్న తరుణంలో వరుణుడు చంద్రుని కుమార్తె మీద కోరికను పెంచుకుని ఉచద్యుడు స్నానానికై నదీ తీరానికి వెళ్ళిన తరుణంలో ఉచద్యుడి భార్యను అపహరించి తీసుకుని వెళ్లి తన అంతఃపురంలో ఉంచాడు. ఈ విషయం నారదుడికి తెలిసి ఉచద్యుడికి విషయం తెలిపాడు. ఉచద్యుడు దిక్కులకు అధిపతి అయిన వరుణుడికి పరల భార్యల మీద మక్కువ పెంచుకొనుట తగదు. నీవు ఉచద్యుడి వద్దకు వెళ్ళి నేను ఇలా చెప్పానని చెప్పు అని చెప్పాడు. నారదుడు ఈ విషయం వరుణుడికి చెప్పాడు. కానీ కామంతో కళ్ళు మూసుకుపోయిన వరుణుడు, నారద, నీవు చెప్పినా సరే నేను ఉచద్యుని భార్యను విడవను అని చెప్పాడు. నారదుడు ఉచద్యుని వద్దకు వెళ్ళి, ఉచత్య, వరుణుడు నా మాటను కూడా గౌరవించక నీ భార్యను వదలడానికి నిరాకరించడమే కాక నన్ను తన వారితో బయటకు గెంటించాడు. ఆ మాటలు విన్న ఉచద్యుడు ఆగ్రహించి సముద్ర జలాలను ఒక్క గుక్కలో పీల్చివేసి లోకాలను గడగడలాడించాడు. వరుణుడు కూడా గడగడలాడుతూ ఉచద్యుని వారను తీసుకువచ్చి అతడికి సమర్పించి తన్ను మన్నించమని వేడుకున్నాడు. తనను మరణించమని వేడుకున్నాడు. కనుక రాజుల కంటే బ్రాహ్మణులు గొప్పవారని వాయుదేవుడు కార్తవీర్యార్జునుడికి చెప్పాడు. దేవతలు రక్షించిన బ్రాహ్మణులు వాయుదేవుడు తిరిగి పూర్వము దేవతలు రాక్షసుల చేతిలో ఓడిపోయి ఇక్కట్లు పాలైన తరుణంలో అగస్త్యుడు రాక్షసులను జయించి దేవతలను రక్షించాడు. మరొకసారి రాక్షసులు దేవతలను ఓడించి వారిని హింసల పాలు చేసిన తరుణంలో దేవతలు వశిష్ఠుడి దగ్గరకు వెళ్లి మొరపెట్టుకున్నారు. వశిష్ఠుడు ఆగ్రహించి ఒక్క హుంకారం చేసి రాక్షసులను భస్మము చేశాడు. కనుక దేవతల కంటే కూడా బ్రాహ్మణులు గొప్పవారని వాయుదేవుడు చెప్పాడు. కార్తవీర్యార్జునుడు బదులు పలకలేదు. వాయుదేవుడు తిరిగి ఒకసారి రాక్షసులకు దేవతలకు జరిగిన యుద్ధంలో రాహువు సూర్యచంద్రులను తన అస్త్ర ప్రయోగంతో మూర్ఛరిల్ల చేశాడు. లోకాలన్నీ చీకట్లో మునిగిపోయాయి. రాక్షసులు దేవతలను తరిమి కొట్టారు. అప్పుడు వారు అత్రి మహామునికి మొరపెట్టుకొనగా అత్రి మహాముని తన తపో మహిమతో సూర్యచంద్రుల మూర్ఛను పోగొట్టి లోకాలను కాంతివంతం చేసి రాక్షసులను నాశనం చేసి దేవతలను రక్షించాడు. కనుక బ్రాహ్మణులు ముల్లోకాలకు గొప్పవారని చెప్పాడు. వాయుదేవుడు ఇంకా ఇలా చెప్పాడు.
కార్తవీరార్జున, ఒకసారి ఇంద్రుడు అశ్విని దేవతలకు సోమపానమునకు అర్హత లేదని శాసించాడు. అప్పుడు అశ్విని దేవతలు అప్పుడు అశ్విని దేవతలు చవ్యనుడిని ఆశ్రయించారు. చవ్యనుడు అశ్విని దేవతలకు మేలు చెయ్యడము కొరకు ఇంద్రుడితో పగ తెచ్చుకున్నాడు. ఇంద్రుడు చవ్యనుడిని చంపాలనుకున్నాడు. ఇంద్రుడు చవ్యనుడి మీదకు ఒక కొండను, వజ్రాయుధాన్ని విసిరాడు. చవ్యనుడు వాటిని తిప్పికొట్టి మధుడు అనే రాక్షసుణ్ణి సృష్టించి వారి మీదకు పంపాడు. మధుడు దేవతలను దేవేంద్రుడితో సహా మింగేశాడు. అప్పుడు వారంతా చవ్యనుడిని ప్రార్థించి తమ స్వరూపాలను తిరిగి పొందారు. ఇంద్రుడు దేవతలతో సహా చవ్యనుడికి ప్రణామం చేసి తమను మన్నించమని కోరాడు. చవ్యనుడు ఇంద్రుణ్ణి అశ్విని దేవతలకు సోమపానార్హత కలిగించమని కోరాడు. ఇంద్రుడు దేవతలకు సోమపానార్హత కలిగించాడు. చవ్యనుడు బ్రాహ్మణుడైన దేవేంద్రుడి కంటే గొప్పవాడని అనిపించుకున్నాడు కదా అన్నాడు. ఇంత చెప్పినా కార్తవీరార్జునుడు అంగీకరించక మౌనం వహించాడు. మహారాజా, అంతెందుకు, నీ గురువు బ్రాహ్మణుడైన దత్తాత్రేయుడి మహిమ వలనే కదా నీవింత గొప్పవాడివయ్యి ఇంతటి మహాబల పరాక్రములు సంపాదించి రాజుల్లో మాణిక్యములా వెలుగుతున్నావు. నీవే కాదు, మానవులు దేవతలు కూడా బ్రాహ్మణుల మహిమ వలనే మనుగడ సాగిస్తున్నారు. కనుక నీవు కూడా బ్రాహ్మణుల మహిమను గుర్తించి వారిని పూజించి సౌఖ్యములను పొందు అన్నాడు. కార్తవీరార్జునుడి గర్వము అంతటితో అణిగిపోయి బ్రాహ్మణుల గొప్పతనము అంగీకరించి బ్రాహ్మణులను పూజించి సుఖములను పొందాడు. కనుక ధర్మరాజు, నీవు కూడా బ్రాహ్మణులను పూజించి సౌఖ్యములను పొందు అన్నాడు భీష్ముడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, ఎంత విన్నను నాకు శ్రీకృష్ణ తత్వము వినవలనని కోరికగా ఉన్నది. అప్పుడు ధర్మరాజు, పితామహ, ఎంత విన్నను నాకు శ్రీకృష్ణ తత్వము వినవలనని కోరికగా ఉన్నది. నాకు ఇంకా బ్రాహ్మణ మహిమలు వివరించండి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, నాకు ఇంద్రియములు, వాక్కు, మనస్సు దుర్బలము అయ్యాయి. నేనిక అలసిపోయాను. దక్షిణాయనము అయిపోయి వస్తోంది. ఉత్తరాయణము సమీపిస్తుంది. నేనిక నిష్క్రమించవలసిన కాలము సమీపిస్తుంది. శ్రీకృష్ణుడికి బ్రాహ్మణ తత్వము బాగా తెలుసు. అతడు సర్వజ్ఞుడు. అతడు నీకు బ్రాహ్మణ మహిమలు వివరిస్తాడు. నాకు కృష్ణతత్వము బాగా తెలుసు. అతడు వరాహ రూపమెత్తి భూమిని అవలీలగా తన కోరల మీద ఎత్తాడు. ఈ భూమి మీద జీవజాలము ఆవిర్భవము శ్రీకృష్ణ లీల కాక మరేమి? అతడు తన నాభికముల నుండి బ్రాహ్మణ సృష్టించి ఈ సృష్టి కార్యము జరిపించాడు. బ్రహ్మకారకుడే కాని మూలము శ్రీకృష్ణుడే. ఎప్పుడైతే ధనుజులు ధర్మమును నశింపచేస్తారో అప్పుడు శ్రీకృష్ణుడు అవతరించి ధర్మమును కాపాడి ధర్మాత్ములను రక్షిస్తాడు. దేవతలు, విశ్వపతి, దిక్పాలకులు, పరమేశ్వరుడు అన్నీ శ్రీకృష్ణుడే. కాలము, జగత్తు, దిక్కులు అన్నీ తానే అయి ఉన్నాడు.
యజ్ఞము, ఋత్వికులు, యజ్ఞ సామాగ్రి, మంత్రములు, యజమాని అన్ని ఆయన స్వరూపమే. అతడే సత్యము, అతడే నిత్యము, అజరామరమైన పరమపదము అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. శ్రీకృష్ణుడు చెప్పిన బ్రాహ్మణ మహిమ ధర్మరాజు శ్రీకృష్ణుడి ముందు ప్రణమిల్లి, దేవదేవ శ్రీకృష్ణ, నాకు బ్రాహ్మణ తత్వము వినవలనన్న కోరిక తీరలేదు, కనుక నన్ను కరుణించి వివరించవా అని వేడుకున్నాడు. నందన, నేను ప్రద్యుమ్నుడికి చెప్పిన విషయాలు నీకు వివరిస్తాను. మానవులకు ధర్మార్థ కామ మోక్ష సాధనకు, దేవతార్చనకు, పితృదేవతార్చనకు, ఇహలోక సౌఖ్యములు పొందుటకు కారణం అందుకు సహకరించే బ్రాహ్మణులే. దేవతలు కూడా ఆయుష్, సంపద, కీర్తి కలగడానికి కారణం బ్రాహ్మణులే. బ్రాహ్మణులు అనుగ్రహిస్తే సంపద పొందగలరు. బ్రాహ్మణులు ఆగ్రహిస్తే ఎంతటి వారైనా భస్మము కాగలరు. ఇహలోక సుఖములకే కాక పరలోక సుఖములు పొందుటకు కూడా కారణం బ్రాహ్మణులే. ఇది తెలుపడానికి నీకు వృత్తాంతం చెప్తాను విను. దుర్వాసుడనే మహాముని ఉండేవాడు. అతడు వింత మనస్కుడు. అతడి చేష్టలు ఎవరికీ అర్థము కావు. ఒకసారి మంచు మీద నిద్రిస్తాడు, ఒకసారి నేల మీద నిద్రిస్తాడు. మనమిచ్చినప్పుడు ఆహారము తినడు. ఆయన అనుకున్న వెంటనే ఆహారము అందివ్వవలసినదే. ఒకసారి ఏమీ తినడు. ఒకసారి వంద మంది భోజనం ఒకడే తింటాడు. ఒకనాడు దుర్వాసుడు మా ఇంట పాయసం కావాలని అడిగాడు. మేము అతడికి పాయసం ఇచ్చిన వెంటనే దాన్ని కొంచెం తిని తరువాత తన ఒంటికి పోయమని కోరాడు. నేను అలాగే చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలను తెలిపే మరిన్ని వీడియోలను చూడటం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.